నా పేరు బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్. మా ఊరు విజయనగరము. ఒక్క నిమిషము ప్రార్థన ఒక్క జిల్లా కొరకు అనే ఈ ప్రార్థన ఉజ్జీవంలో ప్రతిరోజు మా ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి Christ Love for the Lost Ministries నుండి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉన్నాము. దేవుడు చాలా గొప్పవాడు. ఈ COVID-19 pandemic period లో కూడా ఈ పరిచర్యను దేవుడు కొనసాగిస్తూ పరిచారకులమైన మమ్మల్ని అందరినీ దేవుడు పోషిస్తూ ఉన్నందులకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రేమామయుడా, నిత్య నివాసి, పరిశుద్ధుడివి, మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో మీ యొక్క రక్షణ పొందుకుని మీ ఆత్మను కలిగి మీరిచ్చిన కృప చొప్పున అనేక మందిగా మేమందరము మా దేశంలో ఉంటున్న ప్రతి జిల్లా కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తూ ముందుకు వెళ్ళటానికి మీరు చేస్తున్న ఈ గొప్ప సహాయమును బట్టి, మీరిచ్చిన ప్రార్థన ఆత్మను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, అంత మాత్రమే కాక ఈ ప్రార్థన ఉజ్జీవం నీవు మీ ఆత్మ చేత కార్యాలు చేస్తూ ఉండగా అనేక మంది ఆయా దేశం కొరకు ప్రార్థిస్తూ సహకరిస్తున్న విధానం బట్టి ప్రతి కుటుంబాన్ని బట్టి మీ దాసునిగా మీకు వందనాలు చెల్లిస్తూ ఆ కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటూ వారిని దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థనాత్మతో మరింత ఉత్సాహంతో ముందుకు వెళ్ళటానికి సహాయము చేయమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. నాయనా, ఈ సమయంలో మా భారతదేశంలో ఉంటున్న మణిపూర్ రాష్ట్రంలోని తౌబాల్ జిల్లా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అక్కడుంటున్న 3 మండలాలను, 111 గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. దేవా, సహాయము చేయండి. అక్కడున్న ప్రజలు కుడి ఎడమలు తెలియని ప్రజలుగా ఉంటా ఉన్నారు ప్రభు. అనేక మంది యేసు ప్రభువుని అంగీకరించని స్థితిలో ఉంటూ ఉండగా మీరు మీ ఆత్మ చేత కార్యాలు చేస్తానంటున్న దేవునివి, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేతే కార్యాలు చేస్తానంటున్న దేవునివి అయ్యా మీ వైపు చూస్తూ అయ్యా ఈ తౌబాల్ జిల్లాని మీ పాదాల ఎదుకు తీసుకుని వచ్చి ఆ ప్రజల పక్షముగా నాయన వేడుకుంటూ ఉన్నాము తండ్రి. వారి పాపమును నాయన మేము ఒప్పుకుంటూ ఉన్నాము తండ్రి. అయ్యా నాయన వారిని క్షమించండి, అయ్యా నాయన వారిని రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మీ పాదాలు పట్టుకుని వేడుకుంటూ ఉన్నాం. వారి హృదయంలో నాయన మీ పరిశుద్ధాత్మ కార్యము జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా వారిని మీరు దర్శించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. కృప చూడండి, కృపా సత్య సంపూర్ణుడివి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మేమందరము నాయన ప్రభు ఏకీభవించి ఇదిగో తౌబాల్ జిల్లాని మీ హస్తానికి అప్పగిస్తూ ఉన్నాం. ఆ జిల్లాలో ఉంటున్న జిల్లా యంత్రాంగాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయా పొలిటికల్ లీడర్స్ని, అయా గవర్నమెంట్ అఫీషియల్స్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. నాయన నాయకులు ప్రజలను ప్రేమించి చక్కని పరిపాలన ప్రజలకు అందించగలగటానికి మీరు సహాయము చేయండి. అయ్యా కృప చూడండి నాయన.
ఈ సమయంలో మేమందరము నాయన ప్రభువా ఈ రీతిగా ప్రతి జిల్లా కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండగా మా ప్రార్థనలను అంగీకరించమని, మా కుటుంబాలను దీవించమని, మా ఆత్మలను వర్ధిల్లింప చేయమని, నీ రాకడ గుర్తులు ఎన్నో మేము చూస్తూ ఉన్నాము. మీ వాక్యము యొక్క నెరవేర్పు జరుగుతూ ఉండగా ఎడతెగక ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళటానికి సహాయము చేయమని, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.